హాయ్ అండి, అందరు బాగుండారా? నేను బాగుండా. ఇక్కడ మట్టి తోలిచ్చామని చెప్పాను కదా, అంత పోసేసినామండి. ఇంకా కొంచెం ఉంది వేయాలా, కొంచెం పనుండి వేయాల. ఇది గోంగూర, ఎర్ర గోంగూర భలే బాగుంటుంది, సూపర్గా ఉంటుంది. దండిగా ఉన్నది, ఇంకా కొంచెం తీసేసిన. అంతా ఇదే అయితే ఇంకా పక్కన ఏమైనా వేసుకునేది అనుకుంటుందని అంత సదరం చేసిన. నాటాలా, చినుకులు పడితే నాటుదామని ఉండే. ఇక్కడ చూడండి, రెడ్ పువ్వు అని తీసుకొని వచ్చిన, కానీ ఇది రెడ్గా లేదు, కొంచెం మెరుపు కలర్లో ఉంది. చెరుకు మల్లెపూలు చూడండి, చిన్న చిన్న పెద్ద పెద్దటి గులాబీ పూలు మాదిరిగా పెట్టుకోవాల్సిందే. ముద్ద మల్లె పూలు అంటారు, గులాబీ మల్లెలు అంటారు. ఇవి వాసన అయితే భలే సువాసన భలే బాగుంటుంది. పువ్వు కానీ పెద్దగా ఉంటుందండి. చెరుకు కాడ కానీ ఇక్కడ కానీ మట్టి వేసిన అయితే గాలికి పడిపోయింది, అందుకోసమని ఇక్కడ పోసిన. ఇదంతా కొంచెం సదరం చేసిన. ఇదే ఒక చినుకులు పడితే బెండ ఎందుకు తెచ్చిన నాటుదాం అనుకుంటుండా, కానీ కుదరడం లేదు, కుదరలేదు కొంచెం. అందులో ముందు నాటితే బాగా బిన్న మొలకలు వస్తాయి. ఇక్కడ కానీ అంతా మట్టి పోసేసాం. అంత సదరం చేయాలి ఈరోజు సాయంత్రం. కొంచెం బంతి అయితే బిల్ అది పడింది, అది ఒక మేలేలే, మళ్ళీ వేద్దాం నాటుదామని అట్నే పెట్టిన. గులాబీ చినుకులు పడాక మళ్ళీ కొంచెము బాగా పెరుగుతుంది. మందారం పూలు చూడండి ఎలా వచ్చినాయో, చెట్టు నిండా ఉన్నాయి. పొద్దున పూట అయితే బాగున్నాయి. మామిడి చెట్టు అది. కొంచెం పుల్లగా ఉంటాయి, కొంచెం నల్లగా అయ్యేదాకా, అంటే బాగా రెడ్గా కాకుండా నల్లగా అయ్యేదాకా ఉన్నాయి అనుకో, భలే బాగుంటాయి. కొంచెం పుల్లగా ఉన్నాయి కానీ బాగానే ఉన్నాయి. పుల్ల పుల్ల కొంచెం తీయ తీయగా మనము కట్ చేసుకుంటా అంటేనే దండిగా ఇట్లా బాగా వచ్చాయండి మొక్కలు. దండిగా చిగుర్లు వచ్చాయి అన్నమాట. ఇక్కడ చిగుర్లు వచ్చినప్పుడు కాయలు కానీ దండి దండిగా బాగా గుంపుగా వచ్చాయి. అవి కట్ చేసుకుంటానే అనుకో, ఇక్కడ కట్ చేస్తానే అనుకో, మళ్ళీ కొత్తగా కాయలు వస్తానే ఉంటాయి. మొగ్గే రావడమే. కొంచెం మట్టి బయట తెచ్చి పోయాలి ఈరోజు సాయంత్రం. మాకైతే వర్షం లేదు, గాలి బాగా పోతుంది. నా మాటలు కానీ సరిగ్గా వినపడలేదు, మైక్ లేదు. కోగిలు చూడండి ఎంత బాగా వస్తుందో, మీకు కామెంట్ పెట్టండి. లేదు ఏం అనుకుంటే ఈ మట్టి తోలేయాల్సి వచ్చింది, లేదు అక్కడ అని ఎర్రమట్టి అయితే అడిగాము. కాస్మోస్ పూలు అది మళ్ళీ వర్షం పడితే అన్నీ నాటాలా. ఇదంతా శుద్ధం చేసుకొని గడ్డి కలుపు తీసి అన్నీ తీసి నీట్గా చేసా పోసేసాం. కానీ వర్షం పడితే ఇంకా నాటుదామని మొన్న ఒక చెట్టు తెచ్చిన వీడియో పెడదాం అనుకునే టైం లేక పెట్టలా. దీని పేరైతే నాకు తెలిసి కామెంట్ పెట్టండి. చూడండి, ఇది ఇలా ఉంది. కలర్ వచ్చి పర్పుల్ కలరు. ఇదిగోండి ఇక్కడ ఒక చెట్టు ఉంది, అది పచ్చ పడితే. అదిగోండి టమాటా నారు, కొంచెము టమాటా నారు, మిరప నారు, దునియా పూలు కొన్ని అన్నీ వేసాను. ఇది కానీ కొత్త మొక్కే, నేను వేరే వాళ్ళ గార్డెన్ నుంచి తీసుకున్నా. దీన్ని రేటు ఎక్కువే, చెప్పలేను నేను దీంట్లో. ఒక్క రవ్వ ఇప్పుడు పచ్చగా ఉంది. నేను తెచ్చినప్పుడు అయితే పూర్తిగా ఎండిపోయింది, ఆకులు కానీ రాలిపోయినాయి అని. దునియా పూలు ఇత్తనాలు కానీ మొత్తం నారు పోసానండి. టమాటా నారు పోసిన, ఇదిగోండి ఇక్కడ మిరప నారు, నారు పోసిన. ఎందుకంటే రేటు వేయాలా, అన్ని నాటాలా, అన్ని వేసి ఇత్తనాలు వర్షం పడితే నాటమన్నా. వచ్చేసి స్టార్ కాయలు ఎంత పొడుగు ఎంత ఉన్నాయో చూడండి. ఇప్పుడు చూడండి చిన్న కాయలు, చిన్న కాయలే మాగిని పోతుంది పిండ్లు ఎప్పుడు కాస్తానే ఉంటుంది అనుకుంటున్నాడు. ఇది నేను గమనిస్తానే ఉన్నా, దీనికి ఒక ఋతువు అయితే లేదు. ఇప్పుడు చిన్న కాయలు కొంచెం వర్షాకాలంగానైతే పెద్ద పెద్ద కాయలు లావు కాయలు ఉన్నాయి. ఎవరన్నా చూడాలని ఇంట్రెస్ట్ ఉంటే కానీ ఈ చెట్టు గురించి నా వీడియోలో లేకపోయి చూడండి ఒకసారి. కాయలు కానీ పెద్ద పెద్దటి ఉంటాయి, పెద్ద పెద్ద కాసినాయి. ఇప్పుడు కొంచెం చిన్న చిన్నగా ఉన్నాయి. కోగిలా చూడండి ఎంత బాగా అరుచుందో. ఇక్కడ చెరుకు నల్ల పసుపు అండి.